తీసాను.
కాదు, నా బండి టైర్ పోయింది. నిన్ను తిప్పి తిప్పే పోయింది, నిన్ను కూర్చోబెట్టుకొని.
నన్ను తిప్పుకంటే నువ్వు ఏంటి రాళ్ళు ఉన్నా కూడా మానేసి వేరే రూట్ని వెళ్ళాలి. అందరూ ఎందుకు వెళ్తున్నారు? ఒళ్ళు కొవ్వెక్కి వెళ్తున్నారా? తలుపుని ఎందుకు కొడుతున్నావు? నీ బుద్ధి శుద్ధం లేక అది పోయింది. అది మంచి పని అయింది.
కాదు,
నీకు పొగరలా అనగాలి, అనగాలి అంతే మరి అనగాలి.
పొగరనగాల నాకు. టైర్ షాప్ వాడికి అడిగి పోదామా?
ఎందుకు ఏంది వెనకాల లేడీ లేడీ కూర్చుందనా?
వాడు చెప్తాడు ఏం జరిగిందో. ఎంత ఎంత ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అన్నాడు నన్ను.
అబ్బని బడాయి మండి నడు నడు చెప్తాను.
దా మొన్న వాడి దగ్గర మొన్న మొన్న పోయినప్పుడేమో కాదు, అసలు ఏంది నువ్వు
ఆడి పని నీ పని కూడా చెప్తాను. నాటకం చెప్తాను, నాటకం పోని అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది మరి, అలాగే ఉంటుంది. యాక్షన్ చేయకు. అదేంటి ఏంటి కాళ్ళు ఏంటి అలా పెట్టేసావు మంచం మీద? తీ కింద పెట్టి కాళ్ళు.
కాదు, నేను చెప్పింది నేను ఫస్ట్. నేను ఎక్కడికి పోయి రాలే, ఊరు మొత్తం తిరిగి రాలేదు.
తడి తడి లేదా కాళ్ళు?
ఎక్కడుంది తడి?
చిచ్చి రామ కడుక్కున్నాను, కాళ్ళు కడగలేదు అమ్మ. నేను అనలేదా? ముడ్డు కడుక్కుని ముందు కడుక్కొని ముందు కడుక్కుని వెనక కడుక్కోడు నాకు తెలుసు.
నేను మాట మాట మార్చినావు అనుకో, అద్దాలు ఉన్నాయి ముందు, గాల్లోకి ఎగిరిపోతాయి డాన్స్ సినిమాలో ఎగిరినట్టు.
మొఖం తలుపుని వచ్చేసాడు. సరేలే అద్దాలు తీయంచు చెప్పు. గాల్లో ఎగిరిపోతే మళ్ళీ నువ్వు కొంటావు.
ఏది మెల్లికళ్ళు కనిపిస్తున్నాయి, మెల్లికళ్ళు వచ్చినాయి ఏంది నీకు అప్పుడే?
యాక్షన్ చేయకు. మెల్లికళ్ళేంటి? నా కళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నాయి, నీ కళ్ళు ఏమన్నా సూప్ తగ్గినాయేమో చూడు.
కాదు, వాడు ఏమంటే చెప్పానా, ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అన్నాడు.
అమ్మ బాగానే అడిగాడు మరి ఎంతమంది ఆంటీలు ఎక్కించుకున్నావు బండి మీద? లాస్ట్ ఆంటీని నేను, లాస్ట్ అమ్మని నేను.
చెప్పింది నువ్వు ఎంతమందిని ఎక్కించుకొని తిరిగినావు అంటే నేను అన్నా, నేను ఇట్లా సంగతి, ఒక అమ్మ నన్ను దత్తత తీసుకుంది, ఆవిడనే వేసుకొని తిరుగుతున్నా అంటే ఎన్ని కిలోలు ఉంది అన్నాడు.
ఏ యాక్షన్ అన్నాడు. ఆడి దగ్గర నడు చెప్తాను నేను, నడు నడు చెప్తాను.
నడు పోదాం, తొంభై కిలోలు ఉంది అన్న. అందుకే ఈ టైర్ మొత్తం కిందికి వెళ్ళిపోయి తెగిపోయింది అన్నాడు.
ఎదవేషన్ చేయకు. చా నువ్వు ఎత్తు దగ్గ ఎత్తు దగ్గర తెలియాల గుంజుకున్నానని చెప్పు. రోడ్లు అన్నీ పోతున్నారు, ఏ పక్క వెళ్ళినా రోడ్లు పోతున్నారని బయట పక్కంటే వెళ్ళాలని ఒళ్ళు బద్దం వచ్చేసి దీని మించి నాకు భయం వేసి అమ్మో నేను దిగిపోతున్నాను అని నేను దిగిపోయాను.
సో చే చేతులు ఊపుతున్నావు ఏంది
నిన్ను చూసే నేను నేర్చుకున్నాను. మరి అంతే కదా, ఆరు నెలలు సావాసం చేస్తే ఎవరైనా సరే వాళ్ళు ఇల్లు ఒకటి అవుతారంట.
విక్రమ్?
ఎందుకు ఈ లైట్ అంటా లేదా రెండు లైట్లు వేసావు లైట్లు?
నువ్వు గ్లామర్కి కనిపిస్తావని, అసలే నువ్వు మోడల్ డ్రెస్సులు వేసుకొని హీరోయిన్ అవ్వాలి అని నీ కోరిక కదా, పోనీలే నీ కోరిక ఎందుకు లేవద్దండవు అని చెప్పి ఇంకొంచెం అందంగా చూపిస్తున్నా.
చా నేను ఎప్పుడూ గ్యామరే. అవును అని. ఓహో నువ్వు అందంగా చూపించకపోయినా ఇలాగే ఉంటాను, అందంగా చూపించిన ఇలాగే ఉంటాను, అందంగా చూపించకపోయినా ఇలాగే ఉంటాను.
నువ్వు హీరోయిన్వే కదా.
ఇవాళ బుడబుక్కలోడు ఎక్కడికో తీసుకెళ్తాను కృష్ణపార్లో కూర్చోబెట్టాడు.
కాదు మర్చిపోయినా, ఏంది సిగరెట్లు తాగుతున్నావు ఏంది నువ్వు?
ఇక మళ్ళీ నువ్వు కెలక్కే రామచరణం అలా చూపించాను నేను కూడా.
రామ్ చరణ్ సిగరెట్ తాగిండా? బీ బీడీ తాగిండు.
అవును బీడి కాటి నాకు బీడి దొరకలేదు, ఆ బీడి దొరకలేదు నాకు.
రామ్ చరణ్ బీడీ తాగిండని నువ్వు బీడీ తాగుతావా?
అవును
రామ్ చరణ్ కొండ మీద నుంచి దూకిండని నువ్వు దూకుతావా?
నేను దూకుతాను,
దూకుతావా?
తప్పే ఉన్నది.
ఏంది కనుక ఇట్ట తయారైనావు నువ్వు? నేను అదే వీడియో చూసి షాక్ అయినా.
నువ్వు షాక్ అవుతావా? నువ్వు షాక్ అవుతావని నేను పంపాను నీకు.
తర్వాత మ్యూజిక్ విన్నా బ్యాక్గ్రౌండ్ వినగానే ఓహో ఈ స్టెప్ కోసం సిగరెట్ కాల్చిందా అనుకున్నా.
అవును మరి తప్పే ఉన్నది.
పోనీలే పాపం.
అందరూ పది మంది అప్పుడు ఫోన్ చేసి క్లాస్ పీకుతున్నారు. ఎందుకంటే నేను ఎలాగ ఆర్టిస్ట్ని, ఏది చేయమంటే డైరెక్టర్ అది చెయ్యాలి కదా, డైరెక్టర్ చేయమన్నాడు నన్ను.
నాకు ఈవెంట్ తీసుకున్న ఆయన చేయమన్నారు, చేశాను.
వాళ్ళు దా నువ్వు తాగినందుకు కాదు అంటుంది, నీ ఆరోగ్యం పాడైపోయిద్దమ్మా.
అబ్బా ఎంత బాగా కవర్ చేసావు నాయన. నా ఆరోగ్యం ఒక్కదానికే అంటేనే కాలిపోతుంది. అలా రెండు మూడు సార్లు చేశాను. అది బ్లాక్మెయిల్ చేశారు నెల్లూరు కూతురమ్మ ఒకసారి తెలుసా, ముద్దుగా కాల్చమని నాకు బ్లాక్మెయిల్ చేశారు.
నేను చెప్ నేను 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 చెప్పింది ఏంటవా, అలవాటు ఉన్నోడు తాగితే అది వేరు, అలవాటు లేనోడు తాగిండు అనుకో గుండె పట్టుకుంటుంది తెలుసా.
ఏం పీకారు, దగ్గొచ్చింది.
నీకు అలవాటు లేదు, నీకు అవసరమా? అసలే గుండె వీక్గుంది నీకు, ఆ అంత భయం భక్తి లేదా నీకు?
అంటే నేను రోజు కాలుతున్నానా?
రోజు కాల్చకపోయినా ఒక్కరోజు కాల్చినా ఎఫెక్ట్ అయిపోయిద్ది.
నేను అసలు రోజు కాల్చడం లేదు, ఇప్పుడు కూడా కాల్చడం ఊరికెలా అన్నానంతే.
నువ్వు ఇలా ఒక్కసారిని కాల్చినావు, రేపు రెండోసారి దొరుకుద్ది, రెండోసారి కలుస్తావు, రేపు మూడో ఇంకో నీ ఫ్యాన్ వస్తాడు, మేడం గారు మీరు మన సిగరెట్ తాగారు మేడం గారు, భలే తాగారు, ఒకసారి నాకోసం తాగండి మేడం గారు అని అంటాడు, తాగుతావు.
అన్ అందరి సంక నేను నాకను డైరెక్ట్ చెప్పాడు, చేశాను అంత అంతవరకు.
మళ్ళీ మళ్ళీ ఇంకొకళ్ళు అడుగుతారు, మేడం గారు సిగరెట్లో భలే ఉన్నారు మేడం గారు, మీరు సిగరెట్ తాగుతూ వీడియో చేయండి అంటావు. నాలుగోసారి తాగుతావు, ఐదోసారి తాగుతావు, ఆరోసారి తాగుతావు, పదిసార్లు తాగుతావు, ఇంకా అదొక వ్యసనం అయిపోద్ది నీకు, అదొక అలవాటు అయిపోద్ది. అప్పుడు ఎవడు నీ అలవాటుని మార్చేది?
నీ వాగుడికి నాకు ఆట అబ్బా అమ్మా అమ్మా నొప్పి వచ్చింది, నీ వాగుడికి నాకు నొప్పి వచ్చి ఇలా ఉంది ఇప్పుడు.
మాస్టర్ అంతే మందు తాగి మందు తాగి వీక్ అయిపోయిండు.
అవును, వాడు సంక నాకు, నువ్వు వాడు సంక నాకు వెళ్ళి నాకేం కదా, నాకు అంతకాలం వాడు సంక నాకు.
ఇప్పుడు నువ్వు సిగరెట్లు నువ్వు సిగరెట్లు అలవాటు చేసుకుంటున్నావా? ఇప్పుడు బండరాయి ఇప్పుడు
తర్వాత ఇద్దరు ఇలా పెట్టుకున్నారు, విడిపోయారు, వాడు చచ్చాడు.
ఎవరు ఇడిపోయారు?
మీరిద్దరు విడిపోయారు కదా.
మేమిద్దరం ఇడిపోలా, ఎప్పుడు కూడా ఇడిపోలా,
చా అమ్మ అమ్మ నీ మాయ మండిపోను, సచ్చే ముందు మీరు ఇద్దరు విడిపోలేదా?
విడిపోలా నిజం.
కలిసారా? మరి చచ్చినప్పుడు ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
నేను సినిమా షూటింగ్ చేసుకుంటున్నా కదా అది ఊర్లో, అసలు మేమిద్దరం విడిపోవడం అన్నది ఎప్పుడు జరగల.
ఓహో సరే, జరగలేదు. ఒకసారి పైకి వెళ్ళి నువ్వు పలకరించరా ఒకసారి.
ఆయన ఇంకా నాకు మాట ఇచ్చిండు, ఏం మాట ఇచ్చిండు చెప్పనా?
నన్ను నా శుభ్రంగా నాది ఇంటి దగ్గర ఏముంటుంది అది మింగేమని అందరూ అంటున్నారు.
సాజిద్
ఏంటి ఇలా ఉండేవాడు కదా నా అబ్బాయి, ఎలా అయిపోయాడు ఇలాగని అడుగుతున్నారు అక్కడ. ఇప్పుడు ఇద్దరు బాబా ఒకటిగా అడిగారు. నేను పోనీళ్ళు ఇద్దరు తింటున్నాడండి శుభ్రంగా, ఇద్దరు అమ్మలు కదా, అక్కడ తింటున్నాడు ఇక్కడ తినేస్తున్నాడు
నీ రేగ్గాయలు నీ రేగ్గాయల కూరలు, ఆ కూరలు ఈ కూరలు తిని లావైపోయినా.
అని అంటాం అంటాం. ఇప్పుడు నేను ఎంత మంచిగా నీకు నేను తెచ్చాను చూడు.
కూరల్లో రేగ్గాయలు.
పోనీలే నాకైతే నాకైతే ఇప్పుడు అనవసరంగా షుగర్ కదా, అందుకు నాకు వచ్చేస్తుందనేసి ఎవరు పెడతారు ఇలా చెప్పు. మరి అందుకే
అబ్బా కనకమ్మ నా కోసం కేక్ తెచ్చినవా?
నేను పాడవకటి, అందుకే తొందరగా తొందరగా కరిగిపోతున్నా చెబుతున్నాను. ఇదిగో లల్లి పేరు, లల్లి పుట్టినరోజు అంట.
ఇదేంది కేక్ భలే డిఫరెంట్గా ఉంది.
లల్లి కదా, సారీ లక్కీ.
లక్కీ పుట్టినరోజా? లక్కీ ఎవరు ఇంతకీ? ఆవిడనా? సో ఓకే ఆవిడనా?
నీకు అసలు ఏ అంటే తెలియదు కదా.
Social media. Okay okay.
ఇదిగో.